హలో హాయ్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి.
నేను కూడా పోయేస్తాను. బాయ్.
మహి బాగుందా ముగ్గు?
అమ్మ చూపి అమ్మ.
చూపించినా కదమ్మా.
అమ్మ సరే చూపి అమ్మా. అమ్మ సరే.
పప్పు బువ్వ, ఇంకా పప్పన్నం. హాయ్ చెప్పు, సే హాయ్.
హాయ్.
లాల్ని ఏమంటారు?
వాటర్.
ఇంకా
పానీ.
ఇంకా
తన్ని.
తన్ని తమిళ్లో, వాటరు ఇంగ్లీష్లో, పానీ హిందీలో, ఇంకా మంచినీళ్ళు
మంచి నీళ్ళు
తెలుగులో, లాల్ అని చిన్న పిల్లల లాంగ్వేజ్లో అంటారు కదా, చిన్న పిల్లల లాంగ్వేజ్లో లాల.
తెలుగులో, ఆ.
అన్నం తినేకి తిన్నైనా తినుబొజ్జి అని మాట్లాడతారు. మా మహిగాడు మేలు, ముక్క పెట్టిస్తే వాడే తింటాడు. స్నాక్స్ కావాలా, చిప్స్ కావాలా, అవి కావాలా, ఇవి కావాలని బంగారు అయినాడు.
ఏంది నో?
వద్దంటే లేనని.
నో అంటే వద్దని, లేను అని అర్థమా? ఇప్పుడు నువ్వు లేస్తావా లేదా? లే మహి.
No, no. No, no.
No, what no?
No, no.
Come on, get up.
No, no.
లే మహి,
No, no.
మార్నింగే లేలపా.
No, no.
మహిగాడు లేమంటే బడాయి చేస్తాడు, బడాయి. హాయ్ చెప్పు, say hi.
Say hi.
Hi అనాల.
Hi.
Hi friends.
Hi, guys.
మరసనం చెప్పు.
Hi, friends.
నువ్వు ఎన్ని రోజులే మహి చెప్పలేదు కదా. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా
Hi, friends. అందమాంటారా?
చెప్పు.
అందమానా అందరు బాగాలని మంచి మంచిగా కలగాల.
ఇంకా ఎవరైనా
ఓరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి.
కాదులే, ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే అంటుంటివి. సర్లే లే నాన్న.
వద్దు.
హాయ్ చెప్పు మరసనంగా.
హాయ్.
మీ స్కూల్లో నా ఎన్ని రోజులు సెలవులు ఇచ్చినారు నాన్న?
ఎండోలమ్మా.
లెవెన్ డేస్ టెన్ డేస్ ఇచ్చినారు. కాదు, ఊరు పోదామా?
పొలం.
యా ఊరు పోదాం?
తమిళనాడుకి.
డాడీ దగ్గరికా? సరేలే. నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయని చెప్పు.
నాలుగు రాత్రులు స్టార్ట్ అయిపోయింది.
పొద్దున్నే లేచి
పొద్దున్న లేచి
అమ్మవార్లకి పూజ చేయాల.
అమ్మవారికి పోతాయిలా.
నవరాత్రులు, దసరా నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి.
దసరా నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి.
అందరు చేయండి.
అందరూ చేయండి.
బాయ్.
బాయ్.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Bye bye.